చెత్తతో చెత్త రాజకీయాలు, నీటితో నీచ రాజకీయాలు చేస్తున్న మాజీ యానంలో గత కొన్ని 2 నెలలుగా యానం ప్రజలకి సాగునీరు మరియు త్రాగునీరు అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అధికారులకు మరియు పక్క రాష్ట్రంలో ఉన్న అధికారులతో మాట్లాడటం కూడా జరిగింది. నిన్న కూడా అసెంబ్లీ సమావేశాలకు వెళ్లి ముందు యానాం పరిపాలనా అధికారికి మరియు ప్రజా పనుల శాఖ అధికారులతో మాట్లాడటం జరిగింది. మళ్లీ కొత్తగా ఏదో అధికారులతో కలిసి పర్యటన చేసే ముందు యానంలో నీటి కొరత రావడానికి కారణం ఏమిటి? కొన్ని కోట్ల రూపాయలతో ప్రాజెక్టు పూర్తిగా వ్యర్థం. గత 10 ఏళ్ల క్రితం యానంలో నీటి కొరత ఉండేదే కాదని, ఇప్పుడు వేసవికాలం రాకుండానే యానంలో నీటి సమస్య ఉందన్నారు. కోట్లు ఖర్చు పెట్టినా కానీ ప్రజలు అందని ద్రాక్షలా ఉందని ప్రజలు గమనించాలని ఎమ్మెల్యే గొల్లపల్లి అన్నారు. యానాం పారిశుద్ధ్య సంస్థ పనులు చేయటం లేదని చెత్తతో చెత్త రాజకీయం చేస్తున్న మాజీకి కనీసం దీనిపై స్పష్టత ఉందో లేదో అని తెలియటం లేదన్నారు. చెత్త డంపింగ్ యార్డ్ వేయకూడదు అనేది ఇక్కడ సమస్య తప్ప సంస్థ శుభ్రం చేయటం లేదని ప్రజలకి తప్పుడు సంకేతాలు ఇస్తూ నీచ రాజకీయాలు చేయటం నీకే చెందిందని, నీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ప్రజలకి వాస్తవాలతో రాజకీయం చేయి. 25 ఏళ్లు ప్రజల్ని మభ్యపెట్టి రాజకీయం చేశావు, మళ్లీ అదే తీరు యానాం ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని గమనించాలని, Puducherry ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో యానాం ఇచ్చిన పథకాలు హర్షించదగినవని, కానీ ప్రజలకు అవి చేరుతున్నాయి అనేది కూడా ప్రభుత్వం మీద బాధ్యత ఉందని, కేవలం పేపర్ మీద ఉన్న హామీలు ఎంతవరకు అమలు చేయటం లేదని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అన్నారు.
పోవడం జరుగుతుంది. దీనికి మరి నిన్నటి నుంచి నేను నిన్న గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఈ ముఖ్యమైన అంశం పైన గవర్నర్ గారు కలిసి కావాలని ఇదంతా కూడా చేస్తున్నారు అని చెప్పి మన పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ వారికి అంతా చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా నీటికి ఇబ్బంది రానివ్వమని చెప్పి మరి వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజు పొద్దున్నే మునుస్వామి మరి ఆర్య గారితో కూడా మాట్లాడి, సార్ లేదు సార్, నేను నిన్న అంతా కూడా తిరిగాను, నేను రానివ్వను, నేను ఇబ్బంది, కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని గ్రామాల్లో ఇప్పటికే నీరు తగ్గిపోతుంది, లేకపోతే పట్టించుకోవట్లేదు అని చెప్తూ జరుగుతుంది. మరి నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఏది ఏం జరిగినా కూడా యంత్రాంగం డిపార్ట్మెంట్లు అనేది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్లాల్సిన అవసరం ఉంది. దానికి అన్ని రకాలుగా కూడా ఏదో రాజకీయ ఒత్తిడి కనబడుతూ ఏదో ఎవరిపైన ఇది తోసేస్తే బాగుంటది కదా అని చేసే విధంగా ఈ చర్యలన్నీ కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు గవర్నర్ గారికి యానంలో జరుగుతున్న ఈ రాజకీయ నాటకానికి అంతటికీ కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది మంచినీళ్ళ గురించి అవనివ్వండి, లేకపోతే డంపింగ్ యార్డ్ గత ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ కనకాలపేట, యూకేవి నగర్, భీమనగర్ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. నిజంగా ఏదో ఎమ్మెల్యే రాజకీయంగాని లేకపోతే ఓట్ల కోసమో ఈ విధానం మొదలు పెట్టున్నాడు అని చెప్పి రకరకాల పార్టీ మనుషులు లేకపోతే ఇంకొకళ్ళు మాట్లాడడం జరుగుతుంది. గత 5 ఏళ్ల క్రితం ఏ పార్టీ ఉంది, 25-30 సంవత్సరాల నుంచి అదే సమస్య అక్కడ ఉంది. అది కాక ఎన్ని గవర్నమెంట్లు మారినాయి, ఆ సమస్యకి ఏ గవర్నమెంట్ కూడా పరిష్కరించే పరిస్థితి రాలేదు. నేను వచ్చిన తర్వాత కూడా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు డంపింగ్ యార్డ్కి కిరణ్ బేడి గారు ఆర్డర్ ఉందని చెప్పిన తర్వాత దాన్ని ఒక 2-3 సంవత్సరాలు కాలయాపన చేసిన తర్వాత మళ్ళీ మేడం గవర్నర్ గారు ఉన్నప్పుడు, తమిళసై మేడం గారు ఉన్నప్పుడు దాన్ని వేరే చోటకి షిఫ్ట్ చేసి కనకలపేట డంపింగ్ యార్డ్ తీసేయాలని చెప్పారు. ఆవిడ కొంచెం గవర్నమెంట్ ఉన్న రిపోర్ట్స్ ప్రకారం ఆవిడ ఎక్కడో గోపాల్ నగర్ దగ్గర ఒక చోటకి శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కూడా అదే ఏదో ఎక్స్ఎమ్మెల్యే అవనివ్వండి, నేను అవనివ్వండి, అక్కడ ప్రజలందరూ అవనివ్వండి, దాన్ని కూడా అభ్యర్థిస్తూ అక్కడ ఉండకూడదు అని చెప్పి అన్ని రకాలుగా కూడా పబ్లిక్ మీటింగ్స్ లో కానీ ప్రతి దాంట్లో కూడా గవర్నమెంట్ వారు కండక్ట్ చేసిన దాంట్లో కూడా చెప్పడం జరిగింది. దానికి పూర్తిగా గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసి అక్కడ పెట్టట్లేదని చెప్పారు. కానీ ఏదైతే కనకల్పేట డంపింగ్ యార్డ్ ని తీసేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చారో, ఆర్డర్ ఇచ్చిన తర్వాత అక్కడ తీయకుండా ఆల్రెడీ అది తీసేసి ఆ లెగసీ వేస్ట్ అంటే ఇన్ని 30 సంవత్సరాల నుంచి వచ్చిన ఆ టన్నుల కొద్ది చెత్తని అక్కడ క్లీన్ చేయడానికి ఒక సంస్థకి ఇప్పించి వారికి పూర్తిగా కూడా అక్కడ ఉండకూడదనే విధంగా నేను చేస్తే, నన్ను ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత గవర్నర్ గారు ఆర్డర్ వచ్చిన తర్వాత 2 నెలలని, 2 నెలలు కాస్త 4 నెలలు, 4 నెలలు కాస్త 8 నెలలు, 8 నెలలు కాస్త 16 నెలలు, అలా సుమారు మళ్ళీ 2 సంవత్సరాల వరకు గెంటుకుని వచ్చారు. ఏదైనా టైం ఇమ్మంటే దానికి ఒక అర్థం ఉంటది. ఇది ఏంటంటే కావాలని ఎవరో దీనికి వెనకాలండి ఇది చేయడం తప్ప ఏమీ లేదు. గత 20 రోజులుగా ఎమ్మెల్యే ఆపేయమన్నాడు, చెత్త వేయొద్దు అన్నాడు. నాకు అర్థం కాలేదు. ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయినప్పుడు సంబంధించిన అధికారులు పాండిచేరి నుంచి వస్తున్నారని చెప్తే నేను ఆ 2 రోజులు కూడా అసెంబ్లీ మానేసి యానంలోనే ఉండి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చి కలిసిన తర్వాత పరిష్కారం అవుతుంది అని చెప్పి నేను వెయిట్ చేసింది. ఇప్పటికీ కూడా ఎవరు కూడా వచ్చింది లేదు. దానికి మరి ఆ ఎల్ఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ రకమైన యాక్షన్ తీసుకుంటారని తెలియక నిన్న వెంటనే గవర్నర్ గారిని కలిసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గవర్నర్ గారు వెంటనే మునిస్వామి గారి డిపార్ట్మెంట్ మున్సిపాల్ గారితో మాట్లాడించి ఒకవేళ అది సైట్ ఎక్కడో 2.5 లక్షల రూపాయలు నెలకి రెంట్ ఇచ్చే విధంగా government already file put up చేసింది. ఆ ఫైల్ 2.5 లక్షలకి ఆ ఫైనాన్స్ సెక్రటరీలో రిజెక్ట్ అయిందో లేకపోతే ఆపిపెట్టారన్న పరిస్థితిలో ఉంది కాబట్టి దాన్ని పూర్తిగా కూడా వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి గవర్నర్ గారు వెంటనే డిపార్ట్మెంట్ ఫైనాన్స్ సెక్రటరీకి, అదేవిధంగా మన యానం మునిస్వామి గారికి కూడా చెప్పమని జరిగింది. అయితే అక్కడ విచిత్రం ఏంటి అంటే నన్ను తిరిగి ఫోన్ చేసి నేను అడుగుతున్నప్పుడు 2-3 రోజుల నుంచి సమస్య ఉందని చెప్పి మన యానం నుంచి చెప్పడం జరుగుతుంది. 2-3 రోజుల నుంచి సమస్య ఉందని యానం ప్రజలందరూ గత 20-25 రోజులుగా ఈ సమస్యని ఎంతో ఎమ్మెల్యే వల్లే వచ్చేసింది, లేకపోతే ఎమ్మెల్యే చెప్పిన మాట సైడ్ చూపించాలి. నాకు అర్థం కాదండి. 20 రోజులు మనం ఇబ్బంది పడి ఉన్నా కూడా గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. గత 25-30 సంవత్సరాల నుంచి కనకాలపేట ప్రజలు మళ్ళీ ఎప్పుడూ లేనంత కొండలు అవి డంపింగ్ యార్డ్ అలా ఉన్నా కూడా ఏదో పక్క నుంచి వెళ్ళిపోయి పని చూసుకున్నారు. అది ఊపిరితిత్తులకు పట్టేసి నేనే ఒక 5 నిమిషాలు నుంచుకోలేక నాతో పాటు వచ్చిన ఆర్ఏ గారు కానీ లాస్ట్ టైం గవర్నర్ గారు వచ్చినప్పుడు కూడా చూపించడం జరిగింది. ప్రతిదీ ఏది కూడా స్పందన లేదు. ఈరోజు కొత్తగా రాజకీయ నాటకం ఏంటి అంటే, నాకు అర్థం కాని జోక్ ఏంటి అంటే, యానంలో ఆ హెచ్ఆర్ సంస్థ వచ్చింది, అది చాలా ఫస్ట్ సంవత్సరం కూడా చాలా బాగా చేసింది. ఆ తర్వాత రాజకీయ పరిస్థితులకి దీని మీద ఎవరికో బ్యాట్ తీసుకురావాలన్నారు. ఎమ్మెల్యే అనే వ్యక్తి